చెప్పినాడు ఆయన. పెద్ద ఆయన అంటే ఇక్కడ మినిస్టర్ గారు అధ్యక్ష, మినిస్టర్ గారు చెప్పినారా ఆయన. లేదు లేనా అది వేరే లేనా వద్దన్నా అన్న. మినిస్టర్ గారు చెప్పింటే గో హెడ్ అన్నాను అధ్యక్ష. మినిస్టర్ గారు చెప్తే వారికి తెలుసు, ప్రోటోకాల్ బాగా పాటిస్తాడు అధ్యక్ష ఆయన, నాకు తెలుసు అధ్యక్ష. ఎందుకంటే ఆయనతో నేను దాదాపు ఆయన ఫస్ట్ మినిస్టర్ అయినప్పటి నుంచి జర్నీ చేసినాను అధ్యక్ష, ఐదేళ్ళు ప్రోటోకాల్ బాగా పాటిస్తాడు ఆయన. అలాంటి విషయంలో ఆయన కాదు అని చెప్పినాడు, ఆయనే చెప్పినాడు, ఆయన కాదులేండి నాకు ప్రెజర్స్ ఉన్నాయని. సరే కానివ్వండి, ఆ పది రూపాయలు టెంకాయ కొడితేంది కొట్టకుండేది, నాకు పబ్లిక్ సమస్య తీరాలా అక్కడ అని చెప్పి. తర్వాత నేను ఒక టీడీపీ లీడర్కి ఫోన్ చేసినాను అధ్యక్ష, ఏంటన్నా ఇది ప్రోటోకాల్ లేదా మీకు, ఇట్లా చెప్పినారంట, ఎవరో పెద్దలు చెప్పినారంట అని. అంటే అన్న నేను కనుక్కొని చెప్తాను, మీరు తొందరపడద్దు అన్నాడు. కనుక్కొని మళ్ళీ నాకు ఫోన్ చేసినాడు అధ్యక్ష. అది కాదన్నా, మా వాళ్ళు ఎవరు చెప్పలేదు, ఇది ఎంఈ గారు కన్సల్ట్ కాంట్రాక్టర్ గారు వాళ్ళిద్దరు ఆడుతున్న డ్రామా అన్న ఇది, మా పార్టీకి కానీ మా నాయకులకు కానీ ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసినారు అధ్యక్ష. నేను వెంటనే మళ్ళీ ఎంఈ గారి దగ్గరికి వచ్చిన అధ్యక్ష, టెంకాయ పెట్టండి అని, టెంకాయ కొట్టియండి, ప్రోటోకాల్ ఉంది మాకు, చైర్పర్సన్ గారు వస్తారు అని. పద్నాలుగో తేదీ మినిస్టర్ గారు వస్తున్నారన్నాను. సంతోషం బ్రహ్మాండంగా ఆయనకు నేను welcome చెప్తాను అధ్యక్ష అని చెప్పినాను అధ్యక్ష. మళ్ళీ పద్నాలుగో తేదీ ఏమైందో నాకు తెలియదు అధ్యక్ష, పదహారో తేదీ మార్చినారని ఆయనే ఫోన్ చేసినారు అధ్యక్ష. మీకు కూడా చేసినారు అధ్యక్ష, మీకు కూడా చేసినారు అధ్యక్ష. పదహారో తేదీ అయినా ఓకే అన్న, మినిస్టర్ గారు వచ్చే సంతోషం మాకు, మాకు ఇంకా లేదమ్మా పదహారు పదహారు కూడా చెప్పినారు. పదహారు అంటే మాకు ఇంకా సంతోషం, ఇంకా నాలుగు పనులు చేసుకోవచ్చు మాకు మినిస్టర్ గారు వచ్చే, నాకు సంతోషం అన్నా అని చెప్పినాను. తర్వాత ఏం జరిగిందో మళ్ళీ పద్దెనిమిదో తేదీ అని చెప్పినారు అధ్యక్ష. పద్దెనిమిదో తేదీ పద్మావతి నగర్లో భూమి పూజ చేస్తున్నారన్నా, అంత అది అందులో భాగంగా మీది కూడా అయిపోతుంది అని చెప్పినారు అధ్యక్ష. ఇక్కడ కమిషనర్ పాత్ర ఏం లేదు అధ్యక్ష. M E, D E, commissioner whole M E గారే. ఇక్కడ కమిషనర్ గారి పాత్ర లేదు. నేను ఆయనకు ఫోన్ చేయడం లేదు, ఆయన నాకు ఫోన్ చేయడం లేదు, నేను వాంటెడ్లీ ఫోన్ చేయడం లేదు అధ్యక్ష కమిషనర్ గారికి. ఎందుకంటే ఆయనకు ఆయన నోటీస్కి వచ్చే పాన్సాల్ గారు ఇట్లా టెంకాయ ఇదండి అని చెప్తాడు, నాకు తెలుసు ఆ విషయం. కానీ కమిషనర్ పాత్ర లేనా మొత్తం ఆయనే డీల్ చేస్తున్నాడు అధ్యక్ష. అది ఏమో ఏమి ఆయన పవర్ నాకు తెలియదు అధ్యక్ష. కమిషనర్ కంటే ఎక్కువేమో డీల్ నాకు తెలియదు ఆ విషయము చెప్పినారు అధ్యక్ష. చెప్పినారు ఆయన. పెద్ద ఆయన అంటే ఇక్కడ మినిస్టర్ గారు అధ్యక్ష, మినిస్టర్ గారు చెప్పినారు ఆయన. లేదు లేనా అది వేరే లేనా వద్దన్నా అన్న. మినిస్టర్ గారు చెప్పింటే గో హెడ్ అన్నాను అధ్యక్ష. మినిస్టర్ గారు చెప్తే వారికి తెలుసు, ప్రోటోకాల్ బాగా పాటిస్తాడు అధ్యక్ష ఆయన, నాకు తెలుసు అధ్యక్ష. ఎందుకంటే ఆయనతో నేను దాదాపు ఆయన ఫస్ట్ మినిస్టర్ అయినప్పటి నుంచి జర్నీ చేసినాను అధ్యక్ష, ఐదేళ్ళు ప్రోటోకాల్ బాగా పాటిస్తాడు ఆయన. అలాంటి విషయంలో ఆయన కాదు అని చెప్పినాడు, ఆయనే చెప్పినాడు, ఆయన కాదులేండి నాకు ప్రెజర్స్ ఉన్నాయని. సరే కానివ్వండి, ఆ పది రూపాయలు టెంకాయ కొడితేంది కొట్టకుండేది, నాకు పబ్లిక్ సమస్య తీరాలా అక్కడ అని చెప్పి. తర్వాత నేను ఒక టీడీపీ లీడర్కి ఫోన్ చేసినాను అధ్యక్ష.
ఏంటన్నా ఇది ప్రోటోకాల్ లేదా మీకు, ఇట్లా చెప్పినారంట, ఎవరో పెద్దలు చెప్పినారంట అని. అంటే అన్న నేను కనుక్కొని చెప్తాను, మీరు తొందరపడొద్దు అన్నాడు. కనుక్కొని మళ్ళీ నాకు ఫోన్ చేసినాడు అధ్యక్ష. అది కాదన్నా, మా వాళ్ళు ఎవరు చెప్పలేదు, ఇది ఎంఈ గారు కన్సల్ట్ కాంట్రాక్టర్ గారు వాళ్ళిద్దరు ఆడుతున్న డ్రామా అన్న, ఇది మా పార్టీకి కానీ మా నాయకులకు కానీ ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసినారు అధ్యక్ష. నేను వెంటనే మళ్ళీ ఎంఈ గారి దగ్గరికి వచ్చిన అధ్యక్ష, టెంకాయ పెట్టండి అని, టెంకాయ కొట్టియండి, ప్రోటోకాల్ ఉంది మాకు, చైర్పర్సన్ గారు వస్తారు అని. పద్నాలుగో తేదీ మినిస్టర్ గారు వస్తున్నారన్నాను. సంతోషం బ్రహ్మాండంగా ఆయనకు నేను welcome చెప్తాను అధ్యక్ష అని చెప్పినాను అధ్యక్ష. మళ్ళీ పద్నాలుగో తేదీ ఏమైందో నాకు తెలియదు అధ్యక్ష. పదహారో తేదీ మార్చినారని ఆయనే ఫోన్ చేసినారు అధ్యక్ష. మీకు కూడా చేసినారు అధ్యక్ష, మీకు కూడా చేసినారు అధ్యక్ష. పదహారో తేదీ అయినా ఓకే అన్న, మినిస్టర్ గారు వచ్చే సంతోషం మాకు, మాకు ఇంకా లేదమ్మా పదహారు పదహారు కూడా చెప్పినారు. పదహారు అంటే మాకు ఇంకా సంతోషం, ఇంకా నాలుగు పనులు చేసుకోవచ్చు, మాకు మినిస్టర్ గారు వచ్చే నాకు సంతోషం అన్నా అని చెప్పినాను. తర్వాత ఏం జరిగిందో మళ్ళీ పద్దెనిమిదో తేదీ అని చెప్పినారు అధ్యక్ష. పద్దెనిమిదో తేదీ పద్మావతి నగర్లో భూమి పూజ చేస్తున్నారన్నా, అంత అది అందులో భాగంగా మీది కూడా అయిపోతుంది అని చెప్పినారు అధ్యక్ష. ఇక్కడ కమిషనర్ పాత్ర ఏం లేదు అధ్యక్ష. M E, D E, commissioner, whole M E గారే. ఇక్కడ కమిషనర్ గారి పాత్ర లేదు. నేను ఆయనకు ఫోన్ చేయడం లేదు, ఆయన నాకు ఫోన్ చేయడం లేదు, నేను వాంటెడ్లీ ఫోన్ చేయడం లేదు అధ్యక్ష కమిషనర్ గారికి. ఎందుకంటే ఆయనకు ఆయన నోటీస్కి వచ్చే పాన్సాల్ గారు ఇట్లా టెంకాయ ఇదండి అని చెప్తారు, నాకు తెలుసు ఆ విషయం. కానీ కమిషనర్ పాత్ర లేకుండా మొత్తం ఆయనే డీల్ చేస్తున్నారు అధ్యక్ష. అది ఏమో ఏమి ఆయన పవర్ నాకు తెలియదు అధ్యక్ష. కమిషనర్ కంటే ఎక్కువ ఏమో డీల్ నాకు తెలియదు ఆ విషయము చెప్తున్నారు అధ్యక్ష.
బిల్లు రికమెండ్ చేయము అని చెప్పి కూడా మీకు మాట ఇచ్చాము. అది మా స్టాండ్.
ఏది
జరిగి మా ప్రమేయం లేకుండా అతను కాంట్రాక్ట్ చేసి మేడం మేడం
అసలు ఏం సమాధానాలు చెప్తున్నారు కరెక్ట్ గా?
నీ వర్క్
వాస్తవం మేడం, మా ప్రమేయం లేకుండా అతను
కరెక్ట్ గా ఏం సమాధానాలు చెప్తున్నారు మీరు?
నాకు చెప్పేది ఏదో, నేను చిన్నపిల్లని కాదు, నీకంటే సీనియర్, ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నా నేను.
ఏంటంటే ఇది మేడం,
వర్క్ గురించి ఇప్పుడు మాట్లాడను నేను. నెక్స్ట్ కౌన్సిల్లో దానికి భజన చూపిస్తా. అప్పుడు వర్క్ కాదు నేను ఇప్పుడు చెప్పేది, నాకు protocol, I want the protocol please please.
మీరు భజనలు చూపించడం అవన్నీ ఏం లేదు madam. మీరు Protocol అదే మేడం, మాకైతే మా ప్రమేయం లేకుండా అతను చేశాడు. మేము ఆ రోజు మీ దగ్గర కూడా వచ్చి చెప్పాం మేడం. సో మా ప్రమేయం లేకుండా అతను చేశాడు.
మా ప్రేమ లే మా ప్రమేయం లేకుండా చేశారంటే ఎందుకండి ఇంకా ఎంఈ గారు?
అతని మీద మేము
మీరు ఎందుకు మీరు ఎందుకంటే
మేము అతని మీద చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం
అధ్యక్ష
మీరు మీరు మీరే చెప్తున్నారు నాకు చేత కాదని మీరే చెప్తున్నారు.
మేడం. అది మేము చేత కాదని మేము చెప్పడం లేదు మేడం.
మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీకు ప్రమేయం లేదు, మీరు వెళ్ళిపోండి.
మీరు ఎందుకు?
అతను
వేరే మీ గారు వస్తారు, మీరు వెళ్ళిపోండి.
చేస్తా.
మీరు పాలకులకు అందరికి సంబంధించింది అధ్యక్ష. నాకు ఒకరికి చెప్పమని నేను చెప్పడం లేదు అధ్యక్ష, కౌన్సిల్ కు చెప్పమంటున్నాను అధ్యక్ష.
లే- లేదండి, తప్పకుండా అండి. మీ వాళ్ళొక్కరే కాదండి, టోటల్ గా ఎక్కడ లేదంటే వర్కే స్టార్ట్ చేయొద్దండి సార్, ఇంకా అంతే.
ఎవరికి జరగదు సార్, ఎవరికి జరగదు మేడం, జరగదు. మాకేం ఇబ్బంది ఏం లేదు మేడం. కాంట్రాక్టర్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళను మీ ఊరికి సేవ చేయాలని మేము ట్రై చేస్తున్నాం తప్ప కాంట్రాక్టర్ని రిక్వెస్ట్ చేయడము,
అధ్యక్ష నా వార్డు
ఓకే అండి,
వాళ్ళందరినీ బంగపోవడము, ప్రతిదీ ప్రతి చిన్న
వరకు మాత్రము
దయచేసి
విషయాన్ని
నా వార్డు
కూర్చోండి, ప్లీజ్
కూడా కౌన్సిలర్ దృష్టికి
ప్లీజ్
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
తీసుకొస్తున్నాం. ఏ చిన్న చిన్న ఇచ్చినా కానీ కౌన్సిలర్
ఎంఈ గారు ఎంఈ గారు నా వార్డు వరకు మాత్రము మీరు ఎవరు కాంట్రాక్టర్ను భంగపోలేదు. నేను భంగపోయిన తర్వాత మీకు ఫోన్ చేసినాను, ఇట్లా పలానా కాంట్రాక్టరు నాకు అంటే ఓకేనా సంతోషం అన్నా అని మీరు చెప్పినారు.
మీరు ఓకే అన్నారు, ఓకే అన్నారు. మధ్యలో ఏం జరిగిందో కాంట్రాక్టర్కు మీ మధ్యలో ఏం జరిగిందో తెలియదు.
అది
ఇవంతా జరిగింది అది
అది మీకు అనవసరం.
ఎంపీ గారు ఏం చేస్తారో చెప్తాను.
మీకు మీరు చెప్తా అంటే నేను ఒప్పుకోను, మీరు చెప్తా అంటే నేను ఒప్పుకోను. కాదండి, మీరు తప్పు ఎక్కడైతే దెబ్బ తగిలిందో అక్కడే మందు పట్టించాలండి. దెబ్బ తగిలిన చోట మందు పట్టించి ఆ గాయం ఎప్పుడు మానాలి?
అసలు సమాధానం కూడా మనం
మున్సిపల్ ఇంజనీర్ మున్సిపల్ ఇంజనీర్ గారు మున్సిపల్ ఇంజనీర్ గారు కర్త కర్మ కర్మ క్రియ అని నేను చెప్తున్నాను.
మాకు తెలియదు కమిషనర్ గారు.
ఆయన ఈ కౌన్సిల్ కు సమాధానం చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. నా కర్మ క్రియ అని నేను చెప్తున్నాను. ఆయన ఈ కౌన్సిల్ కు సమాధానం చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. Not me, I not a single person. Total council, I want total council excuse అధ్యక్ష.
ఓపెనింగ్ జరిగితే ఎంత పెద్ద స్థాయిలో మినిస్టర్ గారు వచ్చినారు, అక్కడ ఎమ్మెల్యే గారు వచ్చారు, ఎంత ఎన్ని కోట్ల అది పనులు ఆ రోజు మెడికల్ మెడికల్ అప్పుడు అక్కడ ఆ వార్డులో ఉండే మరి అపోజిషన్ కౌన్సిలర్ ఆమెను స్టేజ్ పైన కూర్చోబెట్టి గౌరవించినాం అధ్యక్ష.
అది నేను చెప్తామ్మా అధ్యక్ష.
అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటే అధ్యక్ష. కానీ ఈ రోజు ఆ గౌ- ఆ గౌరవం ఎందుకు ఇవ్వలేదంటున్నారు? ఈ రోజు ఈ రోజు నలభై ముప్పై ఎనిమిదో వార్డులో జరిగింది ఆ అవమానం. నెక్స్ట్ వేరే కౌన్సిలర్లకు జరగదని ఏం నమ్మకం? మాకేం గ్యారంటీ ఉంది? మాకు ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటించాల్సిందే.
సబ్జెక్ట్ డైవర్ట్ చేయకండి అమ్మా.
ఈ రోజు అయితే కౌన్సిల్ కు సారీ చెప్పాల్సిందే. మళ్ళీ నెక్స్ట్ రిపీటెడ్ గా ఇది జరగకూడదు. మాకు ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటించాల్సిందే. ఈ రోజు ఎంఈ గారు సారీ చెప్పాల్సిందే కౌన్సిల్ కు.
ఉద్యోగానికి రాజకీయాలు ఎట్లండి? మీరు లౌక్యం తెలిసిన కాబట్టి ముఖ్యమంత్రి కావచ్చు.
తీర్మానం
మీరు మీరు ముఖ్యమంత్రి కావచ్చు, మీరు బాగా లౌక్యం తెలిసిన రిజైన్ చేయాలా గురప్ప?
అది కాదు విషయము మీరే చెప్పారు. సో మేము మా మా.